హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to farming school. అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వీడియోలో చూస్తున్న ఆ, గొర్రెలు వచ్చేసి మనకు అమ్మకానికి అయితే ఉన్నాయన్నమాట. సో ఇది బక్రీద్ స్పెషల్ అని చెప్పడం జరిగింది బ్రదర్. అయితే ఇవి లోకల్ బ్రీడు, జత వచ్చేసి ఇరవై మూడు వేలు చెప్తా ఉన్నారు. ఒక్కొక్క దాని ఏజ్ కనుక మనం చూసుకున్నట్లయితే ఆరు నెలలు ఉంటుంది అని అయితే చెప్తా ఉన్నారు. వెయిట్ కనుక చూసుకున్నట్లయితే ఇరవై ఐదు నుంచి ముప్పై కేజీలు ఉంటుంది లైవ్ వెయిట్ అని చెప్తా ఉన్నారు బ్రదర్. అయితే అయితే మొత్తం వచ్చేసి తొంభై ఉన్నాయి. ఇవన్నీ మొత్తం కలిపి తొంభై అయితే ఉన్నాయన్నమాట. బక్రీద్ స్పెషల్ అమ్మాలనుకుంటున్న బ్రదర్ అయితే ఆ, రేటు కూడా చెప్పడం జరిగింది మీకు ఇరవై మూడు వేలకు జత అన్నమాట. అయితే ఇలా అడ్రస్ కనుక మనం చూసుకున్నట్లయితే మంచిర్యాల డిస్టిక్, మండల్ వచ్చేసి భీమ్రం, విలేజ్ వచ్చేసి దంపూర్ అన్నమాట. సో ఈ అడ్రస్ అయితే మంచిర్యాల డిస్టిక్ నుంచి అయితే వీడియో అయితే రావడం జరిగింది మనకి. సో ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే బక్రీద్ కోసం ఏమైనా లోకల్ బ్రీడ్ కావాలనుకుంటే బ్రదర్కి కాల్ చేయండి. ఇవి నా యొక్క నంబర్ వచ్చేసి మనము టైటిల్ పైన ఇవ్వడం జరుగుతుంది. నా నంబర్ కనుక చూసుకున్నట్లయితే nine seven zero one six four five four seven nine. So ఇదన్నమాట. అయితే ఇట్లనే మీ యొక్క గొర్రెలు, మేకలు, లేదంటే పశువులు, గేదెలు అమ్మాలి అని అనుకుంటే నా యొక్క వాట్సాప్ నంబర్ మీకు ఆ, డిస్ప్లే పైన ఇవ్వడం జరుగుతుంది. ఆ వాట్సాప్ నంబర్కి మీరు కాల్ చేసి, సారీ కాల్ అంటున్నా, వాట్సాప్ చేయండి. వీడియో ఇట్లా క్లియర్గా రెండు నిమిషాలు ఫోన్ అడ్డంగా పెట్టి తీసి డీటెయిల్స్ అన్నీ పెడితే మనము వీడియో అయితే అప్లోడ్ అయితే చేయడం జరుగుతుంది. సో ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.